రెడీ.
మాది తోట దసరు తండ. నా పేరు గుగులోతు జనార్దన్. పేరు గుగులోతు జనార్దన్. మాది గూడూరు మండలం, mahabubabad జిల్లా. ఇది గ్రీన్ అగ్రో సీడ్ వారి, గ్రీన్ గ్రో agro seed వారి శ్రీతేజ 555.
Green Grow.
ఈ సీడ్ తెచ్చిన కానుండి మరియు తెగుళ్ళు కానీ, వీటికి ఇంకా సంబంధించిన వైరస్లు కానీ తట్టుకోవడానికి కూడా, కుచ్చు కానీ, బొబ్బర రోగం కానీ తట్టుకోవడం కూడా చాలా ఈ సీడ్కి మంచి లాభకరంగా ఉంది.
కుచ్చులు కూడా చాలా
రైతులు మాత్రం ఈ సీడ్ని ఎవరు పెట్టినా దీనికి లాభకరంగానే ఉంటుంది. కానీ అన్ని సీడ్ కన్నా ఈ సీడు అన్ని రోగాలకు తట్టుకొని మెరుగైన రైతులకు లాభం కురిచేలాగా ఉంది, లాభం వస్తుంది.
లాభం బరాబర్ లాభం వస్తుంది.
రేటు కూడా మనం మార్కెట్లో తీసుకోపోతే అతి.
Okay.
బాణు దీరియా, మాది బొల్లేపల్లి.
వాతే करतो जो काय का मत कहतो.
ఈ సీడు మన ఈ స్టాండర్డ్ దసరుటండ ఈ చూడడానికి వచ్చినాము.
Green seeds,
ఈ ఇత్తనం మంచిగా బాగా మనకు అవగాహన బాగానే ఉన్నది. ఇది
green seeds,
ఏం సీడ్స్ కానీ
green seeds.
Green seeds Teja.
గ్రీన్ seeds. ఈ శ్రీతేజ ఇది బాగానే ఉంది.
సీడ్ కావాలి.
ఇది ఈ సీడ్ మాత్రం అందరికీ అవకాశాలు ఇది ఇస్తే బాగుంటుంది అన్న ఆలోచన అందరికీ అవసరం ఇది.
అద్భుతం, బాగుంది, మంచిగా ఉంది.
నుంచి తీస్తున్నాం. రైతులకు ఈ విత్తనం పెడితే ఏ ప్రాబ్లం ఉండదు. రోగాలకు రూపాయికి బాణాన మందం రోగం తట్టుకుంటుంది. ఈ సీడు సూపర్ మాత్రం ఫస్ట్ ఒక కాపుకే ఎకరానికి 20 క్వింటాలు మంచిగా వెళ్తుంది బరాబరి. మళ్ళీ సెకండ్ కాపు వస్తే మూడో కాపు ఇది పండేది. రైతులు ఈ యొక్క ఏ రైతులు కానీ ఈ సీడ్ తీసుకోవాలి, బ్రహ్మాండంగా ఉంటుంది.
లిమిటెడ్ మా కంపెనీ స్థాపించి 10.